సరే, అదే నిజమైతే ఏ చికెనో మటన్ షాపుల్లో పూజ రూమ్ ఎక్కడ సౌకర్యం ఉందో అక్కడ ఫోటో పెట్టుకొని పూజ చేయడం, ప్రార్థన, నమాజ్ చేయడమో చేస్తాం. రోజు చికెన్ మటన్ షాపులలో వ్యాపారానికి సహకరించిన ఆ దేవుడి ఫోటోలు ఎప్పుడో ఒకసారి మనం మాంసం వండుకొని తింటే సహకరించడానికి ఆయనకేం ఇబ్బంది లేదు. మనమైతే చికెన్ తింటే దేవుడి దగ్గరకే వెళ్ళాం. అదే అయ్యప్ప స్వామి మాల, శివుడి మాల ధరించిన వాళ్ళు రోజు గుళ్ళో స్నానం చేసి వచ్చి మరీ దేవుడికి దండం పెట్టుకొని వచ్చి చికెన్ షాప్లో దేవుడి ఫోటో పక్కన లేదా దేవుడి ఫోటో కింద మాంసం కొడుతూ వ్యాపారాలు చేస్తున్నారు. వాళ్ళకి సహకరించే దేవుడు ఇంట్లో పూజ చేసే వాళ్ళకి సహకరించడా? మాల ధరించి మాంసం వ్యాపారం చేసే వాళ్లకు లేని అపచారం, రాని దోషం, రాని అనారోగ్యం మనకొస్తుందా? మాల ధరించిన వాళ్ళు చేస్తే మామూలే, ఎవరి వృత్తి వాళ్ళది అంటాం. ఆకలి ఆహారానికి సంబంధించిన విషయం, భక్తి మెదడు ఆలోచనలను నియంత్రించడం కోసమే. ప్రతి మతం వాళ్ళు సంవత్సరంలో ఏదో ఓ రోజు వాళ్ళ పూర్వీకులను, పెద్దవాళ్ళను ఫోటోలు పెట్టి పితృదేవతలు అని దేవుడికి వెలిగించే అగరబత్తీలే వెలిగించి దేవుడి ఫోటోలతో సమానంగా పూజ చేస్తాం. ఎందుకంటే మనల్ని ఈ భూమి మీదకి తెచ్చింది వాళ్ళే కాబట్టి. అన్నిటికంటే.